Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోయే అవకాశం ఉందంటూ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ MP బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల కొనుగోలుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఏదైనా జరగవచ్చని హెచ్చరించారు. మాజీ సీఎం KCR కు ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదని, కుట్రలకు ఆయనే కేర్ ఆఫ్ అడ్రస్ అని ఆరోపించారు. ఎమ్మెల్యేలను కొని ప్రభుత్వాన్ని కూల్చేసే అవకాశం ఉందని తెలిపారు. Telangana అభివృద్ధి కోసం కాంగ్రెస్కు సహకరిస్తామని పేర్కొన్నారు. ప్రస్తుతం బండి సంజయ్ చేసిన కామెంట్స్ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారాయి.
ఎంపీ ఎన్నికలో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి KCR ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాడు. ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులతోని నాయకులు KCR తో టచ్లో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత KCR ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో KCR కోవర్టులు చాలా మంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చెప్పిండు నేను, చాలా మందికి KCR పైసలు ఇచ్చిండు. ఎందుకంటే KCR ప్లాన్ మంది పుట్టినోని కూడా వాళ్ళు అనుకుంటాడు KCR. ఆయన ఆయన ఆలోచన దుర్మార్గపు ఆలోచన బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఏదైనా జరగచ్చు. KCR మూర్ఖత్వపు ఆలోచన వల్ల, KCR కుట్రల వల్ల ఏదైనా జరగచ్చు. KCR కు ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేదు, రాజ్యాంగం మీద నమ్మకం లేదు, చట్టాలంటే గౌరవం లేదు, తోటి మనిషి అంటే కనీసం విలువ ఉండదు ఆయనకు, ఆయనకు ఆయన కుటుంబానికి. కాబట్టి ఏ దేనికైనా ఆ కుట్రలకు తెగించి ముందుకు వచ్చే వ్యక్తి KCR, KCR కుటుంబం.
అంటే ఏం చేయబోతారు అనుకుంటారు KCR ఏం చేయబోతారు?
ఏదైనా చేస్తాడు, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఏదైనా చేయొచ్చు. అది చేసి ఏం చేస్తాడు, మళ్ళీ బీజేపీ నూకే ప్రయత్నం చేస్తాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళకు మీరు ఫస్ట్ ఆ KCR సంగతి చూడరు. ఫస్ట్ మీరు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ బీజార్ బీజేపీ ఒక్కరే ఒకటే, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి మేము కలిసి పోటీ చేస్తాం ఎప్పుడైనా. మీరు దాన్ని పట్టుకొని మళ్ళీ పార్లమెంట్లో గెలిచే ప్రయత్నం చేస్తే మీ సంగతి KCR చూస్తారు ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన బొంద పెట్టాలి ఫస్ట్. ఎందుకంటే ప్రజలను రాసి రంపాన పెట్టిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, ప్రజల మొత్తం ప్రజల బతుకులు సర్వనాశనం చేసింది బీఆర్ఎస్ పార్టీ, KCR కుటుంబం ముఖ్యంగా. ఫస్ట్ వాళ్ళ సంగతి చూద్దాం. మీరు మేము కలిసి అభివృద్ధి చేసుకుందాం Telangana రాష్ట్రాన్ని అంటే మీరు వాళ్ళ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ ఏడో ఒకటి, ప్రజలు అంతలేరు, మర్చిపోయారు. ఒకసారి ఒకప్పుడు నమ్మిరు, మీరు చెప్తే నమ్మిరు. ఇప్పుడు ఎవ్వరు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటంటే ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఫస్ట్ మీరు బీఆర్ఎస్ సంగతి చూసుకోరి, తెరవనికే ఏం జరుగుతుందో, KCR ఏం చేస్తుండో, ఏం చేస్తుండో, ఏం చేయబోతుండో ఫస్ట్ దాన్ని గమనించండి. మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థను పరీక్ష చేసుకోండి ఫస్ట్. అరే చాలా విషయాలు మాకు తెలుస్తున్నాయి, మీకు తెలుస్తలేవు.
మీరు గదే గుడ్డి ఆలోచన ఉన్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి, బీఆర్ఎస్ బీజేపీ ఒకటి. అది చెప్పుకుంటేనే టైం పాస్ చేసే ప్రజలు దాన్ని ఎవరు నమ్మరు. ఈ హాస్పిటల్ ఈ ఎన్నికలు ఎవరు నమ్మరు. మొన్న కొంత నమ్మించారు, దాన్ని సక్సెస్ అయ్యారు నమ్మించడంలో, మోసం చేయడంలో. ఇప్పుడు ఇప్పుడు నమ్మరు ప్రజలు, నమ్మరు. ఇప్పుడు ప్రజలు Telangana రాష్ట్ర అభివృద్ధి కోరుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీకి ఓటేయాలి. మనం Telangana రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలి, ఎక్కువ నిధులు తెచ్చుకోవాలి. ఎక్కువ నిధులు రావాలంటే Telangana రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఇలా బీజేపీ ఎంపీలను గెలిపించాలి. బీజేపీ ఎంపీలను గెలిస్తే బీజేపీ ఎంపీలు కొట్లాడి ఎక్కువ నిధులు తీసుకొస్తారు. అయిపోయింది ఎన్నికల వాతావరణం అయిపోయింది. ఇప్పుడు అభివృద్ధి కావాలి మనకు.